Haryana లోని మొత్తం 10 లోక్సభ నియోజకవర్గాల్లో ఈ నెల 25న ఒకే విడతలో పోలింగ్ నిర్వహిస్తారు. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యంత క్లిష్ట పరిస్థితి ఎదుర్కొంటున్న రాష్ట్రాల్లో Haryana ఒకటి. బీజేపీ అభ్యర్థులు ఎన్నికల ప్రచారానికి గ్రామీణ ప్రాంతాలకు వెళ్తుంటే రైతుల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవుతుంది. మద్దతు ధరపై చట్టం ఎందుకు చేయలేదని కమలానాథులను నిలదీస్తున్నారు రైతు సంఘాల ప్రతినిధులు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాల్లో కమలం పార్టీని దాదాపు బైకాట్ చేశారు అన్నదాతలు. బీజేపీ నేతలు ప్రచారానికి వస్తే అనేక చోట్ల రైతులు నల్ల జెండాలు ప్రదర్శించారు.
Haryana లో జాట్ సామాజిక వర్గం అత్యంత బలమైనది. Haryana రాష్ట్ర చరిత్రలో 33 ఏళ్ల పాటు జాట్ నేతలే ముఖ్యమంత్రులుగా కొనసాగారు. 10 ఏళ్ల కిందటి వరకు దేవీలాల్, బన్సీలాల్, భూపేందర్ సింగ్ హుదా లాంటి జాట్ సామాజిక వర్గ నేతలే Haryana రాజకీయాలను శాసించారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్న రాష్ట్రాల్లో Haryana ఒకటి. Haryana లో మొత్తం 10 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. Haryana మౌలికంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఇక్కడ జాట్ సామాజిక వర్గమంతా వ్యవసాయంపైనే ఆధారపడుతుంది. Haryana లో పంటలకు కనీస మద్దతు ధరపై చట్టంతో పాటు రైతుల సమస్యల పరిష్కారం కోసం ప్రస్తుతం తీవ్రంగా ఆందోళనలు సాగుతున్నాయి. కేంద్రం, రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వాలు ప్రస్తుతం Haryana రైతుల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదుర్కొంటున్నాయి. తమ ఆందోళనల పట్ల నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందనే ఆగ్రహావేశాలు Haryana లోని జాట్ రైతుల్లో ఉన్నాయి. Haryana లో బలమైన జన్ నాయక్ జనతా పార్టీతో ఇటీవల భారతీయ జనతా పార్టీ తెగదెంపులు చేసుకుంది. జేజేపీతో విడిపోవడం ప్రస్తుతం కమలం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. Haryana లో గత 10 ఏళ్లుగా బీజేపీ అధికారంలో ఉంది. అయినప్పటికీ రాష్ట్రంలోని ప్రధాన సామాజిక వర్గమైన జాట్లలో విశ్వసనీయత సాధించడంలో కమలం పార్టీ విఫలమైందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. జాట్ సామాజిక వర్గంలోని ప్రముఖ నాయకులైన ఓపీ ధన్ఖడ్, కెప్టెన్ అభిమన్యులను ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అగ్రనాయకత్వం పట్టించుకోలేదు. దీంతో కమలం పార్టీ తీరుపై Haryana జాట్ నేతలు మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే జాట్ వర్గానికి చెందిన మరో ప్రముఖ నేత బీరేంద్ర సింగ్ ఇటీవల బీజేపీకి గుడ్ బై చెప్పారు. కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు.
Haryana లో బీజేపీ నేతలు ఎక్కడ ప్రచారానికి వెళ్తున్నా స్థానికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. సోనీపట్లోని దహియా ఖాప్ పరిధిలో ఉన్న 24 గ్రామాల వారు ఇటీవల కమలం పార్టీని దాదాపు బాయ్కట్ చేశారు. సిర్సా ప్రాంతంలోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఫతేహాబాద్లో బీజేపీ నేత అశోక్ తన్వర్ ర్యాలీలో రైతులు నల్లజెండాలు ప్రదర్శించారు. దీనికి పరాకాష్ఠగా హిసార్లోని నారా ప్రాంతం గురించి చెప్పుకోవాలి. నారా ప్రాంతంలోకి మాజీ ఉప ముఖ్యమంత్రి దుష్యంత్ చౌతాలా వస్తే ఆయనను గ్రామంలోకి రాకుండా అడ్డుకున్నారు. 1966లో Haryana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి Haryana లో జాట్ వర్గీయులే చక్రం తిప్పుతున్నారు. Haryana జనాభాలో జాట్లు 26% నుంచి 28% వరకు ఉన్నారు. Haryana లోని మొత్తం 10 లోక్సభ నియోజకవర్గాల్లో 4 సెగ్మెంట్లను జాట్ సామాజిక వర్గం ప్రభావితం చేయగలదు. ఇందులో 2 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ నుంచి వచ్చిన అశోక్ తన్వర్, నవీన్ జిందాల్కు టికెట్లిచ్చింది. 2019 లోక్సభ ఎన్నికల్లో 42.4% మంది జాట్ సామాజిక వర్గానికి చెందినవారు బీజేపీకి మద్దతిచ్చారు. 2019 ఎన్నికల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. మొత్తం 10 లోక్సభ నియోజకవర్గాలను కమలం పార్టీయే గెలుచుకుంది. కాగా 39.8% మంది జాట్లు కాంగ్రెస్కు ఓటేశారు. మిగిలిన వారు జేజేపీ, ఇండియన్ లోక్ దళ్కు మద్దతిచ్చారు. జాట్ సామాజిక వర్గం మద్దతు లేకపోయినా జాటేతరులు, ఓబీసీల అండతో ఇప్పటివరకు బీజేపీ Haryana లో నెగ్గుకొస్తోంది. గత 2 ఎన్నికల్లో మిగిలిన అన్ని వర్గాల ఓట్లను తెచ్చుకోవడం ద్వారా జాట్ సామాజిక వర్గం ఓట్లకు ప్రాధాన్యం లేకుండా చేసింది కమలం పార్టీ. ఏమైనా ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో Haryana లో బీజేపీ పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటోంది. ప్రధానంగా అన్నదాతల నుంచి బీజేపీకి ఎదురుగాలి వీస్తోంది. సంయుక్త కిసాన్ మోర్చా, భారతీయ కిసాన్ యూనియన్ సహా పలు రైతు సంఘాలు బీజేపీకి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నాయి. ఎన్నికల నేపథ్యంలో రైతుల నుంచి వస్తున్న వ్యతిరేకతను బీజేపీ ఎదుర్కోలేకపోతోంది. మద్దతు ధరపై చట్టం చేయలేకపోవడం బీజేపీకి పెద్ద మైనస్ పాయింట్ అయింది. అలాగే డిమాండ్ల సాధన కోసం ఉద్యమిస్తున్న వారిని తప్పుడు కేసుల్లో ఇరికిస్తున్నారని బీజేపీ సర్కార్పై మండిపడుతున్నారు Haryana రైతులు. ఒక మాటలో చెప్పాలంటే కమలం పార్టీకి Haryana లో ఎదురుగాలి వీస్తోంది.